Hello guys, welcome back to our YouTube channel. ఈరోజు వచ్చేసి మనమైతే చాలా మన సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ చేసారు kunda chiken ట్రై చేయండి అని. సో ఈరోజు ఈ వీడియోలో మనమైతే kunda chiken అయితే చేస్తున్నాం. మీరు నా వెనకాల కనబడుతుందిగా ఈ మాడి తోటలో అయితే kunda chiken చేసుకొని ఒక చిన్న పార్టీ లాగా అయితే వీడియో అయితే చేయబోతున్నాం. గైస్, ఈ వీడియోలో మెనూ వచ్చేసి kunda chiken అండ్ కళ్ళు, ఈ రెండింటితో పాటుగా మనమైతే ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నాం. మీరు ఇంకా ఈ వీడియో చూస్తున్నట్టయితే లైక్ అయిపోతే లైక్ అయితే వేయండి. ఛానల్లో మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ఎందుకు లేట్, ఎంజాయ్ అయితే చేసేద్దాం. ఊళ్ళోకి వెళ్ళి సామాన్ అయితే తీసుకొని అయితే వచ్చినాం. మీరు ఇక ఇంకేముంది, మెల్ల వీడియో అయితే స్టార్ట్ చేయాలి. రాళ్ళు కావాలి, కట్టెలు కావాలి. దాని తర్వాత మంట పెట్టి ఎంజాయ్ అయితే చేద్దాం. గైస్, మన ఫామ్లోకి అయితే వచ్చినాం. వచ్చిన తర్వాత మనం అటు ఇటు లింక్లాడాల్సిన అవసరమే లేదు. ఆల్రెడీ పొయ్యి పెట్టింది, ఏముంది ఇంకా వండుకొని తినుడే ఎంజాయ్. గైస్, లొకేషన్ వచ్చేసి మస్తు అంటే మస్తు ఉంది. ఈ kunda chiken ఆ కుండలోకి వేసినాక అప్పుడు ఇలా కొంచెం తిరుగుకుంటా ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. గైస్, ఈ kunda వచ్చేసి కొత్తది ఉన్నది, అందుకోసమే దీంట్లో కొంచెం వాష్ అయితే వేయాలి. వెనక సైడ్ అయితే బోర్ ఉన్నది, ఆ బోర్ దగ్గరకు పోయి దీన్ని వాష్ చేసుకొని వాటర్ అయితే తీసుకొని వద్దాం. మనోని ఇక్కడ కట్టలేరు పెట్టు అంటే పోయినాడ క్రికెట్ ఆడుతున్నావు కట్ట పట్టుకొని. ఏ ఎత్తదా ఈ kunda అనుకో నెత్తివీకలే.
ఆ కుండేసి పడిపోవాలి.
ఇది కొత్త kunda కదా, ఇప్పుడే వాటర్ తెచ్చినాం. అయితే ఈ వాటర్ ఏంటంటే ఈ కుండలో కొంచెం పౌడర్ ఉంటుంది, బొగ్గు. దీన్ని హీట్ చేసినాం అనుకో ఆ బొగ్గు అంతా పోతుంది. తర్వాత మనం చికెన్ రెడీ చేసుకోవచ్చు.
ఎందుకైతే కుండనైతే పెట్టినాం, మంటనైతే పెట్టేసినాం. ఇప్పుడైతే మనం ఈ చికెన్ అయితే కడిగి మంచిగా ఒక దగ్గర వేసి కలుపుదాం. ఏమో అంతే, తొందరగా కానీ.
మ్యాగ్నేట్ చేసుకోవాలి. చికెన్ వచ్చేసి మంచిగా వాష్ అయితే చేసుకోవాలి. గైస్, ఇప్పుడు వచ్చేసి మ్యాగ్నేట్ అయితే చేసుకోవాలి కదా చికెన్ని. ఫస్ట్ అయితే కారం వేస్తున్నా. ఏ ఎట్లుండాలి, కడకుండాలా?
తర్వాత పసుపు, కడక్ ఎట్లా అంటే మాడిపోవద్దు కడకంటే.
పొద్దుగా మరి అదే వస్తుంది మరి.
గైస్ ఇది కలుపుతుంటే నోరు ఊరిపోతుంది. ఇట్లా లట్టుకుని వేసుకోకపోతే అవుతుంది కానీ పచ్చిది కదా, తినలే.
పెరుగు పెరుగు వాసన వస్తుంది అంతా. నీకు వత్తలే
మనకు
నేను తినా చికెన్ తినా ఇక
మన చికెన్ తినవా అప్పుడు?
సత్తాడు మనసు. తినవా ఇంకేంది, మంచికి పావు
తినా.
చాలు ఎక్కువ.
కిలోకి ఎక్కువ వస్తుంది, రందిలేదు ఇక మనకు.
ఇప్పుడైతే కుండనైతే ఎండకైతే పెడుతున్నాం, ఆరాలి కదా.
గైస్ దగ్గర దగ్గర చికెన్ని మ్యాగ్నేట్ చేసి గంట సేపు అయితే అవుతుంది. ఇప్పుడు ఇక మనం ఆ కుండలు వేసుకొని పొయ్యి మీద పెడితే సెట్.
మనకు ఆకలి అవుతున్నట్టుంది, చూస్తా ఉన్నాడు.
అప్పటి నుంచి ఎట్లా ఎట్లా చూస్తుండ అంటే
నాకు అయ్యింది, నాకు ఆకలి అవుతుంది కానీ భయం అవుతుంది. మళ్ళీ పెరుగు పోసిర్రు, నాకేమో పెరుగు పడదు, తినాలా వద్దా అని ఆలోచిస్తున్నా.
పచ్చిపులుసు చేద్దాంలే బా.
తినకు, కారపొలి నీళ్ళు పోసుకొని తిని.
ఏ తింటా. ఆడ పక్క పొంటి మొత్తం కుక్కలు పడుతున్నాయి, ఈ చికెన్ స్మెల్ కావచ్చు. ఒకటే రెండు కుక్కలు. ఏందా ఆడి దాకా ఈయనే ఉన్నాయి కుక్కలు.
అంత సీన్ లేదులే.
నరకం అన్నారు కానీ నిన్ను. ఆల్మోస్ట్ ఇలా అన్నీ సెట్ చేసిన, చికెన్ మొత్తం ఇలా పెట్టేసిన. దీన్ని పొయ్యి మీద పెట్టాలి. దగ్గర దగ్గర 20 నిమిషాలు అయితే వదిలేద్దాం. గైస్ kunda chiken వచ్చేసి రెడీ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఏముంది, దంచుక తినుడే. ఇలా మెనూలో ఒకటి యాడ్ అయితే వేయలేదు, కళ్ళు విత్ kunda chiken కాంబినేషన్ మస్తు ఉంటుందట. ఈరోజు అయితే ట్రై చేద్దాం. మోగుతుంది వాసన, నోరు ఊరుతుంది.
స్మెల్ మాత్రం బాగుంది.
అయినా నువ్వు తినాంటిగా
తింటా ఇప్పుడు, స్మెల్ మంచిగా ఉంది కదా.
ఇదేందో ఇక
ఏంగా మన kunda chiken అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక kunda chiken అంతా తీసి ఒక ప్లేట్లో వేస్తుర్రు, చూడండి మీరు కూడా.
మస్తు అయింది. ఇగో గిడ చూడు, గిడ గిడ చూపి మస్తు వచ్చిండే.
ఇగో
రెస్టారెంట్లో పనిచేసినట్టున్నాడు బ్రో, బాగా చేసిండు.
<laughs> చెప్పు
చికెన్ కూడా కొద్దిగా మన కొద్దిగా లోపలికి అంటుకున్నది, అడగండి.
అడగంటింది.
అడగంటిందా?
కానీ నాకు అన్నేమో కానీ ఇది ఒకటి మంచిగా అనిపిస్తుంది, మస్తు పోసిండు.
ఒక్క ముక్క ఉండదు ఇక, మళ్ళీ వేసుకున్నా రాదు.
రెస్టారెంట్లో పని చేయాలంటే కింద నంబర్ ఉన్నా మెసేజ్ చేయండి. మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది.
లైన్లో కూర్చుంటారు రోడ చుట్టూ.
తిన్నావా?
తినుడే ఇక.
ఇప్పుడే
మీరు తినరా చెప్పురి.
ఆయన తినడాటగా
తింటాం, తింటా తింటా. పెరుగే కనిపించలేదు అలా ఎంత మంచిగా ఉందో.
పెరుగు మొత్తం మళ్ళా ఇంకా పోయింది.
మిక్స్ అయిపోయింది, ఇంకా పోయింది.
మంచిగా తినొచ్చు.
కొంచెం చికెన్ తినొద్దు అంటారు కదా, ఈ కళ్ళు మొత్తం నేనే అవుతా, వాళ్ళకి ఏనయ్యా ఎట్లయినా చికెన్ తినగా పోతున్నారు.
పోయి అటే పో, అటే పో ఇక, మాకు వద్దే వద్దు. మేము చికెన్ ఉంటుంది అయిపోయి మనకు. గైస్ మన kunda chiken రెడీ అయింది కదా, ఇంకేంది ఇక సర్వ్ చేసుకొని తినుడే, పొట్టు పొట్టు తినుడే ఇక.
ప్లేట్ పట్టు.
గైస్ ఇప్పుడు టేస్ట్ అయితే చేద్దాం. కడకైంది ఏదేమైనా
మంచిగా ఉందా?
కొద్దిగా అడుగంటింది అంతే, కొద్దిగా అడుగంటింది మొత్తం కింద స్మెల్ వస్తుంది అంతే.
కడక్. కుండ అనేది గట్లా ఉంటుంది,
అంతే.
ఉండదు ఎట్లా ఉంటుంది,
నీకేంటుంది తమ్మి? మంచిగా ఉందా?
బాగుంది.
Very good.
Super ఉందండి.
నువ్వు వండలేగా?
గైస్ ఈ మెనూలకు ఒకటి ఎప్పుడైతే మర్చిపోయినా, ప్యాలాలు ఎప్పుడైతే మర్చిపోయినా, ప్యాలాలతోని kunda chiken అయితే టేస్ట్ చేస్తున్నా.
చాలా కూడా మధ్యలో తెచ్చినాం, మర్చిపోయినాం స్టార్టింగ్లో తెచ్చుడు.
ఇక మన మనోజ్ బ్రోనే ఇచ్చిన లాస్ట్కు.
వాళ్ళకు దుకాణం ఉన్నది, కాకపోతే అయినా కానీ పైసలు కట్టినాం. అట్లుంటుంది కాపయ్య.
తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటగా, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటగా.
అమ్మో
అబ్బో.
గైస్ kunda chiken అయితే ఆల్మోస్ట్ తిన్నాం, అయిపోయింది సెట్ అంతా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. సో ఇంకా ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ అయితే చేయండి. మీరు చేసిన కామెంట్కి అయితే నేను ఖచ్చితంగా ఏనికైతే ట్రై చేస్తా. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్లో మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుందో కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక కొత్త వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.